హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
హాయ్ అండి, నమస్తే. Ganesh sarees shop number 130 city market అండి. సో మన గణేష్ శారీస్ లో అయితే ఆల్రెడీ కాటన్ సీజన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఫుల్ గా వచ్చేసింది అనమాట. ఈ ప్రత్యేకంగా ఈ డిజైన్స్ ఈ రేట్ల కోసమే కంటిన్యూస్ గా మనకి కాల్స్ వస్తూనే ఉన్నాయి అనమాట. సో మీకు కాటన్ సీజన్ లో the best quality కావాలంటే గణేష్ శారీస్ దగ్గర తప్ప ఇంకెక్కడా కూడా రాదు. The best quality కావాలి, మంచి Rate కావాలంటే మన దగ్గరే అనమాట.
Best price.
సో ఈ డిజైన్ ఒకటి అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. జస్ట్ శారీ ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అని జస్ట్ చూపించడానికి అండి. ఇట్లాంటి ఎన్నో డిజైన్స్ మన దగ్గర, ఎన్నో బ్లౌజులు, బ్లౌజ్ కాన్సెప్ట్ లో సూపర్ గా ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి పల్లో కాన్సెప్ట్ లో వచ్చేసింది. ఇదండి శారీ మొత్తం పల్లో వస్తుంది. ఇది మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ చిన్న బోర్డర్ కాన్సెప్ట్ లో వచ్చేసింది అనమాట. దీని బ్లౌజే హైలైట్. ఒకసారి దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. చాలా డిఫరెంట్ గా వచ్చేసి మనకి డిజైనర్ కాన్సెప్ట్ అయితే వచ్చేసాను అనమాట. సో ఈ ప్రతి ఒక్క డిజైన్ కూడా మన దగ్గర వచ్చే ప్రతి ఒక్క డిజైన్ కూడా చూడండి. మార్కెట్ లో మీరు ఎక్కడైనా సరే కంపేర్ చేసుకోండి, సూపర్ గా ఉంటది. మన క్వాలిటీ సూపర్ గా ఉంటది, దీని డిజైన్ బాగుంటది, క్వాలిటీ పరంగా అయినా సరే, రేటు పరంగా అయినా సరే. ఇక మన కొట్టేవాడైతే ఎవడో లేడు కాటన్ శారీస్ అయితే. సో సీజన్ లో అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చేసి చూసుకోండి ఒకసారి. డిజైన్స్ అయితే చూసుకోండి ఒకసారి. ప్రతి దాంట్లో కూడా అన్న మనకి 5 కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. ఇట్లా ప్రతి డిజైన్ లో కూడా మనకి 5 రంగుల చార్ట్ అయితే వస్తుంది. మొత్తం మీకు ఉన్న డిజైన్స్ మొత్తం 1 by 1 చూపిస్తాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కాటన్ సీజన్ లో వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారా, లేదా కాటన్ తోనే వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఇంకా సూపర్. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే ఇంతకన్నా మంచి క్వాలిటీ, ఇంతకన్నా మంచి రేట్ అయితే ఎక్కడా కూడా రాదు. ఒకసారి అయితే దీంట్లో చూపిస్తాను చూడండి ఒకసారి. కలర్ చార్ట్ చూడండి ఒకసారి, డిజైన్లు కూడా చూడండి ఒకసారి, ఎంత బాగున్నాయో. డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్స్ మ్యాచింగ్ కానీ డిజైన్స్ మ్యాచింగ్ కానీ అంతా కొంచెం డిఫరెంట్ గా సెలెక్ట్ చేస్తానండి మనం కూడా. ఇది చూసుకోండి,
మొత్తం కూడా కంప్లీట్ హ్యాండ్ ప్రింట్స్ షిబోరి అండి.
కంప్లీటెడ్ గా హ్యాండ్ ప్రింట్స్ అంటే షిబోరి ప్రింట్స్ ఎక్కువ అనమాట.
చాలా మంది ఎక్కువగా లైక్ చేస్తున్నారు ఇప్పుడు.
ఇది చూడండి, అసలు షిబోరికి అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు, దీనికి సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది.
మంచి బాతిక్ ప్రింట్స్, షిబోరి ప్రింట్స్ అన్ని కూడా వచ్చినాయి.
ఇది చూడండి ఒకసారి, హ్యాండ్ ప్రింట్స్, బాతిక్ ప్రింట్స్. ఇది చూడండి, దీనికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కాన్సెప్ట్, కింద బోర్డర్ మ్యాచింగ్ లో ప్లెయిన్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట.
ఓకే,
కానీ చాలా బాగుంది అనమాట, డిజైన్ కూడా చాలా బాగుంది ఇది. దీంట్లో వచ్చేసి కూడా 5 కలర్ చార్ట్, ఏ శారీ అయినా సరేనండి మనం చూపించే ఈ ఐటమ్ లో 5 5 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది.
ప్రతిదానికి కూడా 5 5 కలర్స్ అయితే వస్తాయి. ఓకే
సో 5 కూడా మనకి లైట్ కలర్స్ ఏముండవండి, మెయిన్ మెయిన్ గా అన్ని డార్క్ చార్ట్సే వస్తాయి. ఇట్లా ప్రతిదీ కూడా చూసుకోండి, అన్ని కూడా డార్క్ చార్ట్లు.
ఓకే,
ఒక్క డిజైన్ కాదు అసలు, ఈ డిజైన్ అయితే మామూలుగా లేదండి. దీంట్లో నాకు తెలిసి ఒక 2-3 డిజైన్స్ అయితే ఉన్నాయంటే కింద వచ్చేసి కలంకారీ డిజైన్ వస్తుంది.
కలంకారీ బార్డర్ వచ్చిందండి.
ఒక్కసారి ఇది శారీ కాదు కదండి, బ్లౌజ్ చూడాలనిపిస్తుంది ఒకసారి. నేను బ్లౌజ్ అయితే ఒకసారి చూస్తాను.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ అయితే ఈ టైప్ లో వస్తుంది అనమాట.
షిబోరికి కలంకారీ బార్డర్ పళ్ళు అయితే పేరప్ చేశారండి.
ఇదిగో ఇది వచ్చేసి పల్లో కాన్సెప్ట్. పల్లో కాన్సెప్ట్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. బ్లౌజ్ కూడా excellent గా ఇచ్చాడండి.
Okay
బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్ గా అయితే వచ్చేసింది అనమాట. దీంట్లో వచ్చేసి 5 రంగులు చార్ట్ వస్తుంది అనమాట. దీంట్లో కూడా 5 రంగులు అనమాట మనకి. ఒకసారి 5 రంగులు కూడా చూపిస్తాను. ఇదిగోండి, 5 రంగులు కూడా అన్ని కూడా డార్క్ మ్యాచింగ్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా, రెగ్యులర్ గా వచ్చే ప్యాటర్న్స్ కాకుండా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ప్యాటర్న్స్ అయితే వచ్చేసినాయి అనమాట. బాందిని డిజైన్, ఇక bandhani design గురించి నేను ప్రత్యేకంగా చెప్పేది ఏముంది దీంట్లో బాందిని డిజైన్లు కానీ ఈ ప్రత్యేకంగా హ్యాండ్ ప్రింట్స్ అయితే అసలు మామూలుగా లేదండి.
okay
పోయినసారి కన్నా ఈసారి ఇంకా ఎక్కువ. మరి ఇది థర్డ్ టైం నేను కాటన్ అమ్మటం మళ్ళీ ఈ సీజన్ లోనే, ఎందుకంటే వచ్చింది వచ్చినట్టు రీస్టాక్ అయిపోతూనే ఉంది. బ్రష్ ప్రింట్స్ అన్నమాట. అబ్బా, number of designs ఉన్నాయి.
okay
నాకు తెలిసి ఇన్ని డిజైన్స్ కూడా మీకు ఎక్కడా కూడా చూసుంటారు. ఈ అన్ని డిజైన్స్ కూడా మీకు ఒకే రేట్ లో ఇచ్చేస్తానండి.
ఓకే,
అన్ని డిజైన్స్ కూడా మీకు ఈ అన్ని డిజైన్స్ కూడా చాలా బంపర్ ఆఫర్ రేట్ లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 299, ఓన్లీ 299 లోనే హ్యాండ్ ప్రింట్ ఉంది.
299 కి హ్యాండ్ ప్రింట్ శారీ.
డిఫరెంట్ డిజైన్ వచ్చేసి ఇది లేటెస్ట్ అన్నమాట. ప్యాటర్న్ లో కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్. సో అన్ని కలర్స్ మ్యాచింగ్స్ గానీ హ్యాండ్ ప్రింట్స్ లో గానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు ఏ బండిల్ కావాలంటే అది ఏదైనా సరే ఇంకోటండి, చాలా బడ్జెట్ ప్రైస్ నాకు తెలిసి 299.
First price అయితే చాలా బాగుందండి.
అందుకనే అంత స్పీడ్ గా వెళ్తున్నాయి ఐటమ్స్ కూడా. కాటన్ చీరలు కూడా అంత మనం ఏంటంటేనండి వందలు వందలు లాభం తీసుకోం, 5% 2% అంటేనే ఇచ్చేస్తా ఉంటాం అనమాట. ఇట్లా బాతిక్ ప్రింట్స్ ఎవడైనా సరే 299 లో పెడతాడో చూసుకోండి. ఏ షాప్ వాళ్ళు మీరు ఎన్ని షాపులు తిరిగినా కూడా 299 లో ఈ ఐటమ్ అనేది ఇంపాసిబుల్. ఇంకోటి ఏంటంటే సెట్ వైజ్ గా తీసుకోవాలండి. సెట్ లో 5 కలర్స్ ఉంటే 5 కలర్స్ కూడా తీసుకోవాలి. ఓన్లీ హోల్సేల్ మాత్రమే ఇస్తాను. రీటైల్ గా అయితే ఈ శారీస్ 2 కావాలి 3 కావాలి అన్నా కూడా ఇవ్వనండి. ఏదైనా సరే సెట్ టు సెట్ మీకు మినిమం 10 శారీస్ అయితే తీసుకోవాలి. 2 సెట్లు అయితే మినిమం తీసుకోవాలి. హోల్సేల్ మాత్రమే ఇస్తానండి ఓన్లీ. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ పెట్టి ఇంత బడ్జెట్ లో మీకు ఐటమ్స్ ఇచ్చేటప్పుడు మీకు సెలక్షన్ ఇచ్చి అలాన్ని చేయలేము. సో అందుకనే మీకు సెట్ టు సెట్ ఇట్లా చూసారు కదా, ఏ డిజైన్ బాగాలేదు చూసుకోండి. నాకు తెలిసి ఒక 15 నుంచి 20 డిజైన్స్ అయితే దగ్గర దగ్గరగా దీంట్లో అయితే మీకు ఉన్నాయి. ఇన్ని డిజైన్స్ కూడా ఇన్ని కలర్స్ మ్యాచింగ్ కూడా దేంట్లో కూడా రాలేదు. మన కాటన్ లో కూడా హెవీ క్వాలిటీ ఇట్లా బ్రష్ ప్రింట్స్ లో కూడా 2-3 డిజైన్స్ అయితే మీకు వచ్చేసినాయి. ఇంకా బేల్స్ లో ఉన్నాయి దీంట్లో డిజైన్స్, ఇంకా తీయాల్సినవి కూడా బేల్స్ లో ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని కూడా ప్రతిదీ కూడా 5-5 కలర్ చార్ట్ వస్తుంది. మన అడ్రస్ తెలుసు కదండి, Ganesh saree show, shop number 130, city market, Vasavi market పక్కనే ఉంటుంది, గుంటూరు నుంచి అనమాట. సో మాక్సిమం ఏంటంటే షాపుకు రావడానికి ట్రై చేయండి. లేదు కుదరలేదు అన్న వాళ్ళు మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ లో చూపిస్తాను. మాక్సిమం ఏంటంటే రావసరం లేదు. కాటన్ గురించి తెలిసిన వాళ్ళకి ఏంటంటే ఈ ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. 299 లో ఇంత మంచి క్వాలిటీస్ అనేది మనం పెడుతున్నాం కాబట్టి అసలు మీరు వచ్చేదాకా కూడా ఉండవు ఇది.
వెంటనే ఫోన్ చేసేయాలండి.
మీరు ఎమ్మనే కాల్ చేసి బుక్ చేసేసుకోండి. మీకు 2 సెట్లు కావాలా, 3 సెట్లు కావాలా, ఒక 50 చీరలు కావాలా, 100 చీరలు కావాలా? ఎందుకంటే నిన్న ఆల్రెడీ మనకి కాల్స్ వస్తూనే ఉన్నాయి, 50 కావాలి, 30 కావాలి, 40 కావాలి. సీజన్ టైం కదా.
అవునండి.
మీకు ఇంకోటి ఏంటంటే ఇంకో 15 డేస్ ఆ 20 డేస్ ఆగితే ఇదే చీర మళ్ళీ ఇంకొక 12 నుంచి 15 రూపాయలు పెరిగిద్ది. ఎందుకంటే కాటన్ అనేది రేట్ అనేది పెరుగుతూ ఉంటది అనమాట. సీజన్ లో మీటర్ 3 నుంచి 4 రూపాయలు పెరుగుతూ ఉంటది కాబట్టి సో త్వరగా సేల్ చేయాలన్న వాళ్ళు, హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు, బల్క్ లో తీసుకోవాలనుకున్న వాళ్ళు ముందే తీసేసుకోండి. ఎంత మంచి డిజైన్స్ అయితే మళ్ళీ మళ్ళీ కూడా రావు, ఎందుకంటే రీస్టాక్ అయితేనే ఉంటాయి. డిజైన్స్ రావడానికి టైం పడుతుంది అనమాట. సో ఈ లోపు మీరు అమ్మేసుకోవచ్చు. మళ్ళీ సీజన్ లో ఇంకో 15 నుంచి 20 రూపాయలు ఇదే చీరకి ఎక్స్ట్రా పెట్టి కొనుక్కోవాలి మీరే. సో ఆ ఇబ్బంది ఏం లేకుండా ganesh sarees visit చేయండి. లేదంటే మన అఫీషియల్ ఛానల్ ganesh sarees అనేది కూడా ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది, అది కూడా ఫాలో అవ్వండి. మీకు అప్డేట్స్ అనేవి వస్తా ఉంటాయి. సో ఈ మనకి ఇంకో డిజైన్ తీసుకొచ్చాను కాటన్ లో, ఇంకొంచెం తక్కువ పెడితే బాగుంటది అనిపించింది నాకు కూడా. ఇంకొంచెం తక్కువలో ఇదిగోండి,
ఓకే,
ఇది కూడా మనకి హెవీ క్వాలిటీలోనే కాటన్ శారీస్ అయితే వచ్చేసినాయి అనమాట. దీనికి కూడా ఒకసారి బ్లౌజ్ అనేది చూద్దాం, దీంట్లో కూడా ఎట్లా వచ్చిందో.
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ అండి
హెవీ కాటన్స్ అన్ని కూడా Pakka heavy cottons with blouse, Pakka with blouse తో వస్తుంది అనమాట.
with blouse.
ఇదిగోండి పల్లో పాటు, ఇదిగోండి పల్లో చూశారు కదా, బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా హెవీగా వస్తుంది అనమాట. ఇట్లా designer concept లో బ్లౌజ్ అయితే వచ్చేసింది అనమాట.
Okay
దీంట్లో మనకి మామూలుగా లేవు డిజైన్స్, దీంట్లో కూడా అద్దరిపోయిన డిజైన్స్. కానీ ఇదైతే చాలా తక్కువ ప్రైస్ అండి, మామూలు తక్కువ ప్రైస్ కాదు, నాకు తెలిసి బంపర్ ఆఫర్.
ఓకే
సో ఎవరైనా సరే మిస్ అయిన వాళ్ళు ఉన్నా కూడా ఇది కాటన్ శారీస్ లో మన ganesh sarees లోనే తప్పకుండా కొనండి. ఇంక వేరే షాపులు ఎక్కడికి వెళ్ళొద్దు. ఓన్లీ 279,
ఓకే, 279.
ఓన్లీ 279. అన్ని 5 రంగులు చాట్ ఉంటాయండి, అన్ని 5 రంగులు తీసుకోవాల్సిందే. ఇంత మంచి కలెక్షన్స్ 279 రూపాయల్లో challenging, 100% challenging price.
ఎవరు ఇవ్వరండి, challenging price.
దీంట్లో ఉన్న డిజైన్స్ కూడా చూసుకోండి, ప్రతిదీ కూడా 5 colour chart, కలర్స్ అన్ని డిజైన్స్ బాగుంటాయి, అన్ని సూపర్ గా ఉంటుంది.
Colour chart బాగుంది, కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి.
కూడా లైట్ కలర్స్ కావాలా, లైట్ కలర్స్ కావాలా లైట్ తీసుకోండి, డార్క్ కలర్స్ కావాలా డార్క్ తీసుకోండి, మీకు ఏది కావాలంటే అది.
జస్ట్ 279. ఓకే, మనం ఈ శారీస్ ని 400 అలా పెట్టి సేల్ చేసుకుంటే చాలా.
సింపుల్ గా 100 రూపీస్ మార్జిన్ అయితే ఈ శారీస్ లో అయితే ఎక్కడికి పోదు. మళ్ళీ అందులోనూ మనం కూడా ఇది రాజ్కోట్ ఐటమ్ కాబట్టి, లోకల్ కాదు కాబట్టి రూపాయి తినడానికి అయితే అవకాశం ఉంటుంది. మీకు బ్రాండ్ లో రూపాయి తినడానికి ఉండదండి. ఇది పక్కా ప్యూర్ హెవీ 100% కాటన్ లో వచ్చింది కాబట్టి దీంట్లో అయితే రేట్ తెలియకుండా తినొచ్చు మీరు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయింది, ఇంటికాడ కట్టుకునే వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు కలిపి తీసేసుకోవచ్చు.
అవునండి.
20 చీరలు 30 చీరలు తీసేసుకోవచ్చు. ఎందుకంటే కాటన్ సీజన్ లో ఎంత తక్కువ పెట్టాం మనం, 279 300 అంటే పెద్ద రేట్లు కాదు. ఇదే చీర మీకు బయటకు వస్తే 450 రూపాయల నుంచి 550 రూపాయల దాకా పెరుగుతుంది. సో వాళ్ళకు కూడా అండి మినిమం 20 శారీస్ తీసుకోవాలి.
ఓకే
మరి రీటైల్ హోల్సేల్ రేట్ ఎలా ఇస్తామండి? మినిమం ఎక్కువ తీసుకుంటేనే హోల్సేల్ రేట్ ఇస్తాం. సో 1 2 అయితే దయచేసి కాల్ చేయొద్దు, 1 2 కోసం మాత్రమేనండి ఓన్లీ శారీస్ కూడా. సో డిజైన్స్ కూడా చూశారు కదా ఎంత బాగున్నాయో, మామూలుగా లేవు, ఒక్కొక్క చీర ఒక్కొక్క లాగుంది. సో నాకు తెలిసి ఇంకా వస్తూనే ఉంటాయండి మన దగ్గర ganesh sarees లో ఏంటంటే తక్కువ నుంచి ఎక్కువ దాకా శారీస్ అనేవి అన్ని రీస్టాక్ అవుతూనే ఉంటాయి. సో ఎవరు కూడా కంగారు పడి ఎక్కడ పడితే అక్కడ కొనుక్కోవద్దు, ganesh sarees లో మాత్రమే కొనుక్కోండి. ఎందుకంటే మంచి క్వాలిటీ ఇస్తాను, మంచి రేట్ ఇస్తాను. చూసారు కదా ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయో. ఇన్ని డిజైన్స్ ఓన్లీ 279 రూపాయలనే 12 డిజైన్స్, 300 రూపాయలు 15 డిజైన్స్, ఒక్కొక్కటి 5-5 రంగుల చార్ట్. ఇంత బెస్ట్ క్వాలిటీ, ఇంత హెవీ క్వాలిటీ. ఇది అయిపోయింది కదా, 279 అయిపోయింది, 299 అయిపోయింది. అన్న ఇంతకన్నా మంచి క్వాలిటీలు మీ దగ్గర ఉంటాయా అంటే ఇంతకన్నా మంచి క్వాలిటీలు కూడా మన దగ్గర ఉంటాయి, ఇంతకన్నా తక్కువ క్వాలిటీలు కూడా ఉంటాయి.
Okay
పల్లవి కాటన్ వచ్చేసి 249 రూపాయలండి మన దగ్గర. పల్లవి కాటన్ కూడా ఒకటి అమ్మా, పల్లవి కాటన్ కూడా చూపిస్తాను, జస్ట్ శాంపిల్ చూపిస్తాను చూడండి. పల్లవి కాటన్ కూడా అదొకసారి శాంపిల్ చాలు. ఏదైనా సరే విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. పల్లవి కాటన్ మీనా ఫోల్డ్ తో వచ్చేసింది అనమాట. పల్లవి కాటన్ 249 రూపాయలు విత్ బ్లౌజ్. దీంట్లో దగ్గర దగ్గర ఒక 20 నుంచి 25 డిజైన్స్ అయితే ఉంటాయి, ఎక్కడికి పోవు. సో ఈ డిజైన్స్ తో పాటు హెవీ క్వాలిటీలు కూడా మన దగ్గర అమ్ముతాము. ఇక్కత్ క్వాలిటీసే కానీ, బెంగాలీ కాటన్సే కానీ అన్ని కూడా రీస్టాక్ అయితే ఒకసారి అవి కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఒకటి కూడా కాటన్ లో వచ్చేసి ప్రతి ఒక్క డిజైన్ కూడా వదిలిపెట్టద్దండి, మంచి డిజైన్స్ అన్ని బడ్జెట్ రేంజ్ లో అయితే కలెక్షన్ చూశారు కదా. సో మంచి క్వాలిటీ హెవీ క్వాలిటీస్ లో కూడా ఏంటంటే మనకి కాటన్ శారీస్ అయితే వచ్చేసినాయి అనమాట. హెవీ ఇప్పుడు వచ్చేసి హారికా ప్రింట్స్ అంటారు కదా, హారికా ప్రింట్స్ క్వాలిటీలో వస్తుంది. హజ్రక్ ప్రింట్స్, హారికా ప్రింట్స్ అంటారు కదా, హెవీ అండి. టోటల్ గా మనకి క్లాత్ పట్టుకుంటే చాలా మెత్తగాను స్మూత్ గా అనేది ఉంటది అనమాట. పక్కా క్వాలిటీ గానీ కటింగ్ అని ఇబ్బంది ఏం లేదు. దీంట్లో క్వాలిటీ కూడా చూసుకోండి ఒకసారి, చాలా స్మూత్ గా ఉండదు కాటన్ శారీ కూడా. మనకి కింద బార్డర్ మ్యాచింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి పల్లో మ్యాచింగ్ అయితే అదిరిపోద్ది.
okay, border match.
పల్లో కాన్సెప్ట్ వచ్చేసి కలంకారీ పల్లో కాన్సెప్ట్ లో వచ్చేసిద్ది బార్డర్ మ్యాచింగ్ లో. దీనికి బ్లౌజ్ కూడా మనకి హెవీగా ఇస్తాడండి బాగా. బ్లౌజ్ కూడా మనకి హెవీ క్వాలిటీలో ఇచ్చేస్తాడు విత్ బ్లౌజ్ మనకి. చూసారు కదా, క్వాలిటీ అర్థమైపోతుంది అనమాట. హెవీ వస్తుంది మీకు. ప్రింట్స్ కూడా ఇవి కౌంట్ ఎక్కువ కాటన్ లో వస్తాయి.
ఓకే,
దీంట్లో కూడా మనకి ఒక్కసారి క్వాలిటీ చూపిస్తాను చూడండి, డిజైన్స్ చూపిస్తాను ఒకసారి చూసుకోండి. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా ఏదైనా సరే 5 కలర్స్ మ్యాచింగ్ దీంట్లో. దీంట్లో అయితే పర్టికులర్ గా సెలెక్టెడ్ డిజైన్స్ ఉంటాయి, అంటే మీకు యూనిక్ గా ఉంటాయి అన్నమాట. డిజైన్స్ కూడా ప్రతి ఒక్కటి కూడా చూసుకోండి, యూనిక్ గా ఉంటాయి డిజైన్స్ కూడా. కాన్సెప్ట్లు కూడా కొత్తగా తయారు చేశాడు. ఇది చూడండి, కలంకారీ డిజైన్ కి ఏంటంటే కింద షిబోరి ప్యాటర్న్. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా ఏంటంటే క్లాసీగా ఉన్నాయి అఫీషియల్ గా. ఇంకోటి పైన కలంకారీ డిజైన్ కి వచ్చేసి మ్యాంగో బోర్డర్ డిజైన్స్. ఇట్లా కాన్సెప్ట్లు మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ గా కింద చూసుకోండి. ఇట్లా కలంకారీ బోర్డర్ పైన వచ్చేసి కాన్సెప్ట్ డిఫరెంట్ గా ఇచ్చేసాడు. ఇట్లా లేటెస్ట్ గా ప్రతిదీ కూడా. ఇదిగోండి ఇక్కత్ డిజైన్ కి బయట మీకు ఇవన్నీ డిజైన్స్ ఏంటంటే పట్టు చీరల మీద అట్లా దొరుకుతాయి అనమాట. ఈ కాన్సెప్ట్ చూడండి, రూటీ మ్యాచింగ్ లో వచ్చింది. అసలుకి ఎంత బాగుందో చూడండి ఒకసారి డిజైన్ కూడా.
border కూడా వెరీ హైలైటింగ్ గా వచ్చింది.
బోర్డర్ కూడా చూసుకోండి, బోర్డర్ కూడా హెవీ వస్తుంది.
కలంకారీ బోర్డర్ అయితే వచ్చిందండి.
చూడండి ఒకసారి ఇది ఇంకా డిఫరెంట్, కింద జరీ బోర్డర్ తో కూడా వచ్చింది.
ఓకే
ఆపోజిట్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇట్లా కొంచెం రేట్ ఎక్కువలో కొంచెం క్వాలిటీలో ఏంటంటే డిజైనర్ కాన్సెప్ట్ లాగా వదిలేడు అనమాట. ఇదైతే మామూలుగా లేదండి. ఇదైతే షిబోరిలో కూడా ఈ ప్లస్ డిజైన్ లో స్టార్ డిజైన్ లో ఇచ్చేసాడు. హెవీగా ఉంది క్వాలిటీ గానీ కలర్స్ మ్యాచింగ్ గానీ హెవీ హెవీగా ఉంది. దీంట్లో ఈ రేట్ వచ్చేసి మనకు ఓన్లీ 409 రూపాయలు మాత్రమే, ఓన్లీ 409.
ఓకే,
సో ఎవ్వరు కూడా నాకు తెలిసి అయితే మిస్ చేసుకోవద్దు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే.
ఇది వచ్చేసరికి కోటా స్టైల్ లో కూడా ఉంది.
ఎందుకంటే క్వాలిటీ ప్రతిదీ కూడా డిజైనర్ కాన్సెప్ట్ అన్నమాట. ఇది చూడండి ఒకసారి,
ఓకే, హయాతి డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. అవుటర్ లైన్ శారీ లాగా.
డిఫరెంట్ ప్రతిదీ కూడా చెప్పాను కదా, కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ వైజ్ గా ఉంటుంది అనమాట ఐటమ్ కూడా. ఇది ఉంది క్లాత్ అయితే ఎంత స్మూత్ ఉందంటే అంత మెత్తగా ఉంది చీర కూడా. దీనికి కూడా డిఫరెంట్ లేటెస్ట్ అన్నమాట. ప్రతిదీ కూడా హజరక్ ప్రింట్స్ టైప్ లో మనకి మాక్సిమం దూరంలోనే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే మిస్ అయిపోతాయి డిజైన్స్ మొత్తం.
ఎంత త్వరగా వీలుంటే అంత త్వరగా గ్రాప్ చేసుకోండి అండి.
ఏంటంటే మిస్ అయిపోతాయి ఇలాంటి మంచి మంచి డిజైన్స్ మొత్తం కూడా, కాన్సెప్ట్ కూడా మొత్తం మిస్ అయిపోతాయి. సో 409 రూపాయల్లోనే ఈ కాటన్ శారీస్ మొత్తం ఇస్తాం. మొత్తం 3 టైప్స్ ఆఫ్ కాటన్స్ పెట్టి ఇంకా రకాలు ఉన్నాయండి మన దగ్గర. 249లో ఉన్నాయి. ముక్కల చీరలు స్పెషల్, ముక్కల చీరలు అయితే 4 వేలు అయితే రెడీగా ఉన్నాయి.
ఓకే
ముక్కల చీరలో కూడా ఒక్క 2 డిజైన్లు, ఆ డిజైన్లు చూపించమా? ఆ డిజైన్ ఒకటి ఏంటంటే ఫ్రెష్ చీరలా అంటారు, అంత బాగున్నాయి డిజైన్స్ కూడా. మొక్కల చీరలు అయితే పర్టిక్యులర్ గా డిజైన్స్ అయితే సెలెక్టెడ్ డిజైన్స్ అద్దరు కొట్టేశాడు ఈసారి. ఓన్లీ 149,
ఓకే, 149 కి ముక్కలు చీరలు.
ఓన్లీ 149 కే పల్లవి కాటన్, పవిత్ర కాటన్ లో మన మొక్కల చీరలు అన్నమాట. అన్ని బ్రాండ్లు అయితే దీంట్లో కలుస్తాయి అనమాట. బృందా బ్రాండ్ అన్ని టాప్ బ్రాండ్స్ మొత్తం దీంట్లో మొక్కల చీరలు అయితే కలుస్తాయి అనమాట. చాలా స్మూత్ గాను డిజైన్స్ వైజ్ గా కూడా చాలా బాగున్నాయి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. మంచి కాటన్, మంచి బెస్ట్ క్వాలిటీ రేట్లు ఇస్తున్నారు. సో మన అడ్రస్ తెలుసు కదండి, Ganesh Sarees shop number 130, city market, Vasavi market పక్కనే ఉంటుంది. గుంటూరు నుంచి మాక్సిమం రావడానికి ట్రై చేయండి. లేదు అంటే మాత్రం video Call facility ఉంది కాబట్టి అలా అయినా ట్రై చేసుకోవచ్చు.
Video call. ఓకే అండి, చాలా మంచి వీడియో అయితే షేర్ చేస్తారు. Thank you అండి.